అద్దంకిలో యాక్సిడెంట్స్ అనేవి సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. జిల్లాలో ఎక్కడా లేని విధంగా హైవే ఎన్హెచ్ సిక్స్టీన్లో కూడా జరగనటువంటి యాక్సిడెంట్స్ అద్దంకిలో ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఇది అందరూ మనకు బాగా తెలిసినటువంటి అంశం. ఎందుకంటే రోడ్ సిటీ పెద్దదైపోయింది, రోడ్లు చాలా చిన్నవైపోయినాయి. ఆల్రెడీ సిటీలో డబల్ లైను మధ్యలో డివైడర్ ఉన్నప్పుడు కూడా ట్రాఫిక్ ఎక్కువైపోతూ ఉంది. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లా మొత్తం మీద చూసుకున్నా కూడా టౌన్ పరిధిలో హైవే రోడ్స్ ఉన్నటువంటి సిటీ అద్దంకి మాత్రమే కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఔటర్ రింగ్ రోడ్డు కానీ ఏమీ లేదు. కానీ ఇటీవల కొన్ని సా కొన్ని నెలలు తరబడి అద్దంకిలో ఫేక్ వార్తలు వస్తున్నాయి. అద్దంకిలో ఒక మినీ బైపాస్ రోడ్డు పడుతుందంటూ త్వరలో అద్దంకి కష్టాలు తీరనున్నాయి అన్నట్టుగా వార్తలు అయితే హల్చల్ చేస్తామని, అలాంటిది ఏం జరగట్లేదు.